హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉండారండి? బాగుండారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు ఉదయాన్నే అయితే ఇంటి ముందు అయితే ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఈరోజు శుక్రవారము రోజు శుక్రవారం రోజు అయితే ఇలా ముగ్గు వేసుకున్నాను గుమ్మం దగ్గర. మా అబ్బాయి అండి, మా అబ్బాయి అయితే అటు ఇటు తిరుగుతూనే ఉంటాడు, ఇంట్లో గమ్ముగానే ఉంటాడు అస్సలు. మొక్కలైతే కొంచెం అప్పుడైతే బాగలేవండి, ఇప్పుడైతే బాగుండాయి. కొన్ని చిన్న మొక్కలైనా కానీ చాలా బాగుంటాయండి అవి. నీళ్ళు రోజు ఉదయం సాయంత్రం పోస్తూ ఉంటే బాగా వస్తాయి. ఎండాకాలం ఎందుకని అంటే మొక్కలు బాగుంటాయి, వర్షాకాలంలో అయితే అసలు బాగుండవు. ఉదయాన్నే అయితే టీవీ అయితే ఆన్ చేసేస్తానండి. అమ్మవారి పాటలు అవన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఉదయం సాయంత్రం కానీ అలా పెట్టుకుంటే నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ అయితే వస్తుందండి. భక్తి అనేది ఇంట్లో బాగా పెరుగుతుంది. ఏదైనా ఉన్నా కానీ అన్ని దోషాలన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఉదయాన్నే అండి పిట్ట, గోరంకి పిట్ట ఏదోనంటే అలాగే ఉండు చూస్తూ ఉంది. దాని వైపు అయితే నేనైతే చూస్తూ ఉన్నాను. పొద్దున్నైతే ఐదున్నర ఆ టయాన అయితే పిట్టలు కానీ అవన్నీ కూడా ఆ సౌండ్ చాలా బాగుంటుందండి. చెవులకి వినాలని అనిపిస్తూ ఉంటుంది. పల్లెటూరులో ఉన్నట్టే ఉంటుందండి ఆ కాకుల సౌండ్ కానీ ఆ పిట్టల సౌండ్ వింటూ ఉంటే. మొన్న అయితే తాటికాయలు తెచ్చాడు మా వారైతే. ఆ రోజే కొన్ని కోసుకొని తిన్నాము, ఇంకొన్ని కూడా ఉన్నాయండి. అలాగేను రోజు రెండైతే కోసేసుకొని తింటా ఉన్నాము. ఎండలకి కోతులు అవన్నీ కూడా వచ్చాయండి. కోతులకి కొంచెం దాహం అయిందండి, నీళ్ళేమో. మేము పైన కింద అయితే కుళాయి తిప్పుకొని కొంచెం దాంట్లో ఉన్ని అవి తాగేస్తుంది. కుళాయి కూడా తిప్పేసుకొని తాగింది కొంచెము నీళ్ళైతేను. అరటిపండు అయితే ఒకటి వేసేసాను, తినేసింది. కోతులు అయితే ఆంజనేయ స్వామి కదండి. అరటిపండు ముక్కలు అవన్నీ కూడా వేసేసాను. సాయంత్రంగా వచ్చాయండి కోతులు. కోతులు అయితే ఎప్పుడు కూడా వస్తూ ఉంటాయి. రెండైతే అరటిపళ్ళు ఉన్నాయండి, అవి రెండు ముక్కలుగా చేసి కోతులకైతే వేసేసాము. ఇవి తినేసి తాగేసి నీళ్ళు వెళ్ళిపోతూ ఉన్నాయి.
మనం గులాబ్ జాములు ఆయిల్ అయితే ఇట్లా దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అయితే కొంచెం బాగా కొంచెం మేగాలని ఇదిగో పాకం అయితే చక్కెర నీళ్లు పోసేసుకొని బాగా ఉడికిస్తున్నాను. కొంచెం తీగ పాకం లాగా వచ్చిన తర్వాత ఏ ఏ గులాబ్ జాములు అయితే దాంట్లో అయితే వేసుకోవాలా. ఇదిగో కొన్ని యాలక్కాయలు పొడి చేసుకొని దాంట్లో వేసుకున్నాము. మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. యాలక్కాయలు ఒక నాలుగు తీసుకున్నాను.
నాలుగు ఏలక్కాయలు తీసుకొని శుభ్రంగా పొడి చేసుకున్నాను. అవి అయితే కొంచెం నలగొట్టి వేసుకొని వేసుకుంటే మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. ఏలక్కాయలు కూడా వేసుకుంటే, కొంచెం నెయ్యి కూడా వేసుకుంటే గులాబ్ జాములు చాలా బాగుంటాయండి. నేనైతే గులాబ్ జాములు పిండి లాస్ట్ అండి పైన అలాగా అయిపోయింది, అందుకని పెద్ద ప్యాకెట్లు అనేది అంతకుముందు ఒక తడవ చేశాను, ఇప్పుడు ఒక తడవ చేశాను. కొంచెం కూడా ఎందుకులే అని చెప్పి అయితే పెద్ద పెద్దగా చేసేసాను. ఒకటి తిన్నా కానీ సరిపోద్ది అని చెప్పి పెద్దగా అయితే పెద్ద ఉండలుగా చుట్టేసుకున్నాను నేనైతేను. వాటిని దోరగా బాగా వేయించుకున్నాను. చక్కెర వాటర్ వేసేసుకొని పాకం అయితే పట్టేసుకున్నానండి. కొంచెం తీగ పాకంలాగా వచ్చేస్తే బాగుంటుందండి. యాలక్కాయలు కూడా అన్నీ కూడా తుంచేసుకున్నాను. నాలుగు వచ్చి అవి కొంచెం మెత్తగా ఉన్నాయండి, పొడి కావట్లేదు, అందుకని అలా చీల్చి అయితే వాటిని వేసేసుకున్నాను. పాకం అయితే రెడీ అయిపోయింది. ఈ గులాబ్ జాములని కూడా అన్నీ కూడా పాకంలో వేసేసుకొని ఒక గంట సేపు నానబెట్టేసుకున్నాం అంటే బాగా నానిపోతాయి. అలాగ చూసుకుంటే తీగ పాకంలాగా అయితే వస్తుంది. పాకం వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా దాంట్లో వేసేసుకొని చూడండి, పెద్ద పెద్దగా బోండాల్లాగా చేసేసాను నేనైతేను. పెద్ద పెద్దగా చేయటం ఎక్కువ చేయటమే నాకు ఇష్టము. పిండి ఉందని ఎక్కువ ఎక్కువ చేసేసానండి. గులాబ్ జాములు అయితే రెడీ అయిపోయినాయి. కొంచెం నెయ్యి కూడా వేస్తున్నాను. నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. పిండిలో కూడా కలిపేటప్పుడే నెయ్యి కూడా వేసేసుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగుంటాయో. స్పూన్తో అయితే అలాగా లోపలికి చీరాలేకంతా ముంచేసి తర్వాత అయితే మూత పెట్టేసుకుంటే చాలా అంతా కూడా ఆ జీర అంతా బాగా పీల్చుకొని బాగా నానిపోతాయి ఒక అరగంట తర్వాత అయితే.